ఆ రోజే మర్చిపోయిందని చెప్పాను మీకు. చేస్తే ఏం కాదు లేండి అన్నారుగా.
మొత్తం తిరిగిపోయింది చూడండి. లాస్ట్ ఇయర్ 3-4 అన్న కాకపోతే ఉన్న దాంట్లో ఏదో కొద్ది కలర్ అనిపించింది. లాస్ట్ ఇయర్ 3-4 అన్న మొత్తం ఇలా తిరిగిపోయింది. 10,000 వేస్తే మచ్చప్పుడు 9,000 అయితేనే అన్నారంట. అక్కడ అయిపోయింది. 12,000 అడుగుతున్నారు నానేసి తేజ. నానేసి తేజాలండి మీడియాలు. కాకపోతే బాగుంది కలర్. ఆర్మూరు బెస్ట్. ఈ రకాలు 14,500 అడిగారు. రంగులు బాగున్నాయి. 7,075 సీడ్ తాలు. ఈ 3-4 అంతా బాగున్నాయి. డీలక్స్ తాలు, సీడ్ తాలు. ఈ కలర్ ఉంటే 7,075. అది 3-4 అంత తాలు. ఏమో ఆరుమూరు తాలండి, డీలక్స్ తాలు 8,000 రాశారు. ఆరుమూరు తాలు డీలక్స్, అందులో డీలక్స్ తాలు 8,000 రాశారు. కొద్దిగా రంగు తగ్గితే 75 దాకా ఉంది. ఇదేమో 7,500, 8,000 ఆ మధ్యలో పోతుంది. ఎరుపే ఎక్కువ తగులుతాం, ఎరుపే తగులుతున్నాయి. సరే, 334
నేను 8,000 ఏమంటమ్మా అయిపోద్ది
8,000 రాస్తున్నారు.
ఎన్ని 25 చేస్తాను.
ఏసీఏ లేట్గా పెట్టినాయి, లాస్ట్లో పెట్టినాయి అండి. సీడ్ రకాలు 3-4 అని అయితే కాదు, ఏదో సీడ్ రకం. 12,000 రాశారు. మీడియాల్లో కాస్త శుద్ధంగా ఉన్నాయి, రంగు బాగుంది. ఇది కూడా మీడియంలో కాస్త, మీడియం బెస్ట్లో కాస్త రంగు బాగుంది. ఇది కూడా ఏదో సీడ్ రకం. ఇది 12,500 రాశారు. 3-4 అని అయితే కాదు, సీడ్ రకాలు ఇవి. రంగులు బాగున్నాయి. అక్కడక్కడ తెల్లపర తగులుతున్నాయి. నానేసి తేజ తాలండి 9,500 రాశారు. 9,500 రాశారు నానేసి తేజ తాలు.
అసలు ఏం కుబేరా బెస్టే 14,500 వేసారు. డీలక్స్ అయితే కాదు కానీ బెస్ట్ లైట్ కలర్ కుబేరా 14,500 వేసారు. సైజు ఉంది కాకపోతే లైట్ కలర్ ఏసీ. ఇదేమో బెస్ట్లు అండి. ఇదేమో 18,000 వేసారంట బెస్ట్. ఇదేమో బెస్ట్, ఇది కూడా 18,500 వేసారు. 18,000, 18,500 బెస్ట్లు వేసారు. తేజ ఏసీ ఏమో డీలక్స్ 90 రూపాయలు వేసారు, 19,000 వేసారు. ఏసీ తేజ డీలక్స్ ఇది 19,000 వేసారు. ఇది డీలక్స్ అండి, బాగుంది. కలర్ కానీ సైజు కానీ బాగుంది. 26 డీలక్స్ రోమి 26. ఇదేమో బెస్ట్, ఇదేమో డీలక్స్. ఏసీ తాలు నాన్ ఏసీ తాళ్ళు లాగే కనబడుతున్నాయి. లేట్ ఏసీ, ఏసీయే కానీ లేట్కి పెట్టినాయి, నాన్ ఏసీ లాగా ఉండయి. మీడియాలు బాగా 5,000 రాశారు. నాన్ ఏసీ లాగే ఉన్నాయి, నాన్ ఏసీ కిందే కొంటున్నారు 5,000లో. రంగు బాగున్నాయిగా, డార్క్ లేదు, లైట్ కలరు, నలుపులు లేవు.
రాయలే. ఇది 110, అది 100 అడుగుతున్నాడా?
ఇది 11,000 అడిగాడు. అన్నీ ఇయే తగులుతున్నాయి,
ఏ రాయనా ఒకటేనా?
లోపల అచ్చంగా తగులుతున్నాయి.
అది రాయలేదు సాంబ, అర్థం కాలేదు.
మచ్చకాయ
నిన్నేదో రాశాడు.
11,000 అడిగారు. ఏసీ 334 లాగా. ఇవేమో 7,000 పిక్కలు, సీట్ నాన్ ఏసీ తాలు 7,000, నాన్ ఏసీ ఎరుపు 7,000. ఈ రకాలు అయితే 7,000 అండి. రంగు ఉంది, పిక్కలు ఉన్నాయి, తెలపరు ఉన్నా కూడా పెద్ద లెక్క కాదు, ఎరుపులాగే ఉంది. ఇదేమో 34 అని అనుకుంటా, పిక్కలు రంగు బాగుంది. ఇది 8,000 రాశారు. ఇది 8,000 రాశారు. Non AC medium best 334 14,000 వేశారు ఏసీ.
14,000 వేశారు. AC 334 medium best, size colour okay, medium best. Kanigiri అంటండి, నాన్ ఏసీ తేజ. చూడండి బెస్ట్లు ఎంత బాగున్నాయో. 17,000 రాశారంట. బాగున్నాయి చూస్తే ఏసీ లాగా ఉన్నట్టుండే చూడండి. మీడియం బెస్ట్లో ఏసీలో మీడియం బెస్ట్లు కలుస్తాయి కదా, వాటిలో పోతాయి. 17,000 మీడియం బెస్ట్లే అనుకోండి, కాకపోతే నాన్ ఏసీలో మంచి రకాలు బాగున్నాయి. చూసారా కలరు మీకు చూడండి, చూడండి కలర్ ఎట్లుందో, నిండు కలరు. నాన్ ఏసీయే కానీ కనిగిరి తేజాలు. ఈ మీడియం బెస్ట్లే కాహా మీడియం కింద వస్తాయి. 15,000 వేసారు. బాగున్నాయి ఇవి కూడా చూసారా, బాగున్నాయి. 17,000 రాశారు. 3-4 అను డీలక్స్. నిన్న 16,500 అన్నాను కదండి, ఇవాళ 17,000 రాశారు. 3-4 డీలక్సే, క్వాలిటీ డీలక్సే. దేశవాళి బాగుందిలేండి క్వాలిటీ, దేశవాళి నిండు కలరు 17,000. నెక్స్ట్ 16,000 రాశారు. సైజ్ తక్కువ, ఇది కూడా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే సైజ్ తక్కువ వచ్చింది దానికి దీనికి ఏంటంటే సైజ్ తక్కువ. ఈ బెస్ట్ 16,000 రాశారు. సైజ్ తక్కువ ఇది, దానికి దీనికి సైజ్ తక్కువ. 16,000 ఇది కూడా బెస్టే. 3-4 అన్న క్లాసిక్, ఇది సైజ్ తక్కువ, మీడియమే కానీ మంచి, మీడియంలో క్లాసిక్ మంచి చూడండి. 12,000 వేసారు. ఏసీ లేట్ ఏసీ అండి, అన్నీ లాస్ట్లో పెట్టినాయి, ఈ మధ్య పెట్టినాయి. బెస్ట్ 5531 సింజెంటా ఏసీ 14,000, 14,500 దాకా ఉంది ఈ సంవత్సరాన్ని. బిఎఫ్ అయితే కాదు. కలర్ బాగుంది, డార్క్ కలర్, చింతపండు కలర్ అంటారు. మొత్తం రాజ్ చేసి పెట్టినాయి. ఏసీ తేజాలు మీడియాలండి, రాజ్ చేసి పెట్టారు లాస్ట్ మూమెంట్లో అంట. 14,000 మీడియాలు. చిక్కలు ఉన్నాయి, తెలపరు ఉన్నాయి, రంగు ఉంది, సైజు ఉంది, అన్ని చిల్లర్లు మొత్తం కలిపి ఒక రాసి చేశారండి. మొత్తం 300 బస్తాలు. 14,000, 13,700 ఒకళ్ళు, 14,000 ఒకళ్ళు. మీడియాలు తేజ.
చేసాం ఆయన ఆ రోజు పెట్టామని చెప్పి.
ఒకళ్ళు 16,000 వేస్తే ఒకళ్ళు 17,000 వేసారు.
అమ్మాయి జగదీష్ వస్తే పెంచాలి ఇప్పుడు. ఫోన్ చేసా, వస్తున్నాడు.
అది ప్రజెంట్గా 16,000, 17,000 పడ్డాయి. ఇంకా చూపిస్తానన్నారు ఎక్స్పోర్ట్, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. 355 పడి డీలక్స్.
క్వాలిటీ మాత్రం డీలక్సే. ఇది మీడియం బెస్ట్ కర్నూలు డిడి 13,000 అడిగారు. మీడియం బెస్ట్ కానీ రంగు బాగుంది. కర్నూలు డిడిఏ లేట్లో పెట్టినాయి, లాస్ట్లో పెట్టినాయి. రంగు బాగుంది చూడండి, రంగు బాగుంది. సూపర్ 10 బెస్ట్ 16,000 అంట. సైజు లేదు, బెస్టే కానీ సైజు లేదు. వేసారు 16,000. బెస్టే కానీ సన్నం టైపు. షార్క్ ఏసీ 16,000 వేసారు.
నేను 35 రూపాయలు వస్తుంది.
334 డీలక్స్ అండి, సైజ్ తక్కువైనా డీలక్సే. 334 16,500.
50 రూపాయలు
సైజ్ తక్కువ, ఎల్లో ఎల్లో గోల్డే 16,000 వేసారు. కాకపోతే సైజ్ తక్కువ ఉంది. ప్యూర్ ఎల్లో గోల్డే చూసారా, దూరం నుంచి చూడండి కనపడ. 16,000. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ బుల్లెట్.
ఆనంద్, ఏం సంగతి? ఏం మార్కెట్ పొజిషను?
కనిగిరి అంటే సీడ్ రకాలు చూడండి, మంచి రకాలు. 11,000 వేసారు. బాగుండే చూసారా, 11,000. ఒరిజినల్ 2043 ఇది బెస్టే, అంత డీలక్స్ ఏం కాదు, బెస్టే. 16,000 దాకా అడిగారు. బాగుంది కలరు, బ్రహ్మాండంగా ఉంది. ముడత ముఖ్యం. 16,000 అంట. నెంబర్ 5 బెస్ట్. సైజ్ తక్కువ అండి. మెయిన్గా ఏంటంటే అన్నీ ఈ రకాలే ఉన్నాయి యాడ్లో, సైజ్ తక్కువ రకాలే ఉన్నాయి. సైజ్ తక్కువైనా నిండు కలర్లు బెస్ట్ 16,000.
బాగుంది. నిండు కలర్ సైజ్ పక్కన నిండు కలరు, కలర్ బాగుంది. బెస్టే కానీ 15,000 అడిగారు. 334. ఇది తగులుతాయి, తలప తగులుతాయి ఎక్కడన్నా ఒకటి. బెస్టే కానీ 15,000 అడిగారు. మరి కలర్లు నిండు కలర్లు కాదు, నిండు కలర్ లేదు. ఏ సన్నం తేజ్ డీలక్స్ షార్క్ను సన్నం టైపు డీలక్స్ అండి, 17,000. తేజాలు అనుకోవాలా చూస్తే, తేజాలే అనుకోవాలా చూస్తే అట్లుండయి. ముడత లేకుండా సన్నం టైపు తేజాల్లాగా ఉన్నాయి. బంగారం కనపట్ల అందులో, అసలు బంగారమే కనపడలే నాకు. ఏదో ఈ ఒక్కలాట కనపడింది కానీ బంగారం అసలు కనపడలా పెద్దగా. 16,000 వేసారు. బెస్టే కానీ సైజ్ తక్కువ.
6-3 ఎందుకు మరి 40 45 అంటున్నారు 6-3.
కలరు భలే ఉంది అసలు కలర్.
ఈయన ఆనందాన్ని.